పాయింట్ ఏంటంటే అనపర్తి సీటు ఇక్కడ ఈవిడికి ఎందుకు ఇబ్బంది అవుద్దంటే పురంధేశ్వరికి, అక్కడ 2004 నుంచి అనపర్తిలో హైయెస్ట్ మెజారిటీ ఎవరికి వస్తే వాళ్ళ ఆ పార్టీ వాళ్ళే ఎంపీగా గెలుస్తున్నారు, డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతున్నారు.
అవును. హ్మ్. అవును. ఒక రకంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అనపర్తి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఈవిడ భయం ఏంటి, అనపర్తిలో సీట్ల ద్వారా మురళీమోహన్ ఓడిపోయినట్టే, 2014లో కూడా 19లో కూడా ఓడిపోయినట్టే, మనం కూడా దెబ్బతింటామని భయం.
అవును. హ్మ్. అవును. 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 ఖచ్చితంగా.
ఆ భయాన్ని ఇప్పుడు నల్లమెల్లి ఈమెకి చూపెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈమె ఆ భయం కోసం అనపర్తి సీటు మారుదాం అనేటువంటి ఇష్యూ మీద అడుగుతుంది.
అవును. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు 144 సీట్లు తెలుగుదేశం అనౌన్స్ చేసేసింది కదా, ఏదన్నా దాచిందేం లేదు కదా.
అంతే. అవును. చేసింది. అవును. లేదు. హ్మ్.
ఇప్పుడంటే ఆల్రెడీ సిట్టింగ్ సీటుని మార్చాలి కదా.
అంతే. అవును. హ్మ్.
అప్పుడు తంబళ్ళపల్లె ఇటిస్తాము అని అంటున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
మరి తంబళ్ళపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏం చేస్తాడు ఇప్పటిదాకా కొట్టుకున్నాడు?
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
రెండోది, అదే జరిగితే గనక అప్పుడు అనపర్తిలో ఎవరిని తీసేస్తావు నువ్వు?
హ్మ్. బీజేపీ అభ్యర్థిని తీసేయాలి.
బీజేపీ అభ్యర్థి ఎవరు?
శివరామకృష్ణ.
ఒక సైనికుడు, మాజీ సైనికుడు.
అవును. అదే. హ్మ్. హ్మ్.
మొత్తం 15 మందిలో, 16
హ్మ్.
మందిలో ఇద్దరే ఇద్దరు సరైన క్యాండిడేట్లు, శ్రీనివాస్ వర్మ, అనపర్తి.
హ్మ్. నరసాపురం, వనపర్తి. అంటే బీజేపీలో ఉన్నవాళ్ళు.
వీళ్ళిద్దరే ఒరిజినల్ BJP, original BJP, original దేశభక్తులు, ఒరిజినల్ దేశభక్తులు వీళ్ళిద్దరు.
BJP. అవును. original. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ సత్య వీళ్ళందరూ పార్టీ అనుకూలరు, ఇది కాదని చెప్పను నేను.
హ్మ్.
కానీ మెయిన్ పార్టీ సైద్ధాంతిక ప్రాతిపదికన ఉన్నటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సీటు మారిస్తే రేపు రఘురామకృష్ణరాజు అడగడా, అది మార్చినప్పుడు నాదెందుకు మార్చరని చెప్పి అదే అడుగుతున్నాడు.
అవును. ఆల్రెడీ అడుగుతున్నారని ఏదో అంటున్నారు మరి. హ్మ్. హ్మ్.
మార్చేయడానికి ఇప్పుడు ఈరోజు ఒకటి మార్చడం బిగిన్ చేస్తే అన్నీ మారుతాయి కదా.
ఎందుకంటే ఆయనే స్వయంగా ప్రకటిస్తున్నారు. ఆ సీట్ నాదే చూసుకోండి. ఎప్పుడైనా మార్పు జరగొచ్చు అనేది ఒక సంకేతం ఇస్తున్నారు మరి.
అదే
ఏం జరుగుతుందో తెలియట్లేదు వెనక.
అదే అది జరిగితే అది జరిగింది అనుకోండి, ఇప్పుడు అది కూడా అడుగుతాడుగా, ఇక రచ్చ బిగిన్ అవుతుంది కదా.
హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
అప్పుడు ఇంకెవరికి సెక్యూరిటీ ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు బీజేపీని ఇప్పటికే తిట్టుకుంటున్నటువంటి వాళ్ళు పురంధేశ్వరిని ఇక తెలుగులో కూడా.
హ్మ్.